స్త్రీ శక్తి పథకం అమలుపై మహిళలు ఎంతో సంతోషంగా ఉన్నారని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్న జగన్ ఇకనైనా తీరు మార్చుకోవాలని సూచించారు. లేకుంటే పులివెందుల ఫలితమే రిపీట్ అవుతుందని హెచ్చరించారు. ఆగస్టు 15 నాడు కనీసం జెండా ఎగురవేయని జగన్కు అసలు దేశభక్తే లేదని విమర్శించారు.
సూపర్ 6 హామీ అద్భుతంగా అమలైంది. ఈరోజు మహిళలందరూ కూడా చాలా ఆనందంగా, గౌరవంగా ఈరోజు ఉన్నారు. ఎందుకంటే గతంలో మేనిఫెస్టోలో మనం ఏదైతే ఇచ్చామో దాన్ని కట్టుబడి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అమలు చేశారు. ఈరోజు మనకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం అంతా కూడా అట్టడుగున్నా సరే ముఖ్యమంత్రి గారు ఇది రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలిస్తున్న విషయాన్ని కూడా గమనించుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి జెండా ఆవిష్కరణకు కానీ జెండా పండుగ కానీ ఆగస్టు 15 కార్యక్రమాలకు దూరంగా ఉండి భారతీయులు అవమానం చేసే విధంగా ఆయన వ్యవహరించారన్నది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆయన ప్రజల పట్ల కానీ దేశం పట్ల కానీ ఎటువంటి దేశభక్తి లేదు. కొంతమంది టీం ఉన్నారు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వ్యాఖ్యలు చేస్తున్నారు. మీ నాయకుడికి జ్ఞానోదయం కలిగించండి. జ్ఞానోదయం కలిగిస్తే అన్ని రకాలుగా బాగుంటుంది.